చరణాశ్రిత జన జయకర తారణ శరణాగతుడన్ చల్లగగనవే. భౌలి రాగం, రచన మరియు గానం Sriranga Srinivas. రెండు వేల మూడు వందల నలభై ఆరవ సంకీర్తనం. ఓ చరణాశ్రిత జన జయకర తారణ శరణాగతుడన్ చల్లగగనవే. చరణాశ్రిత జన జయకర తారణ చరణాశ్రిత జన జయకర తారణ శరణాగతుడన్ చల్లగగనవే. శరణాగతుడన్ చల్లగగనవే. అరుదగు ఈ జన్మమదృష్టము హరుష శోకముల ధ్వరము. అరుదగు ఈ జన్మమదృష్టము హరుష శోకముల ధ్వరము. అరుహత చెరిపెను వరిది త్రిగుణ జతి అరుహత చెరిపెను వరిది త్రిగుణ జతి అరయుచు తవ చరణములను జేరితి. చరణాశ్రిత జన జయకర తారణ శరణాగతుడన్ చల్లగగనవే. శరణాగతుడన్ చల్లగగనవే. తరల జీవనము తాత్వికము ధరణీ తరితము దుర్లభము. తరల జీవనము తాత్వికము ధరణీ తరితము దుర్లభము. దురిత ఈశనలు దిగజార్చెను మరి దురిత ఈశనలు దిగజార్చెను మరి తరనిగ నిన్ను గని తరలితి నీదరి. చరణాశ్రిత జన జయకర తారణ శరణాగతుడన్ చల్లగగనవే. శరణాగతుడన్ చల్లగగనవే.
మెరయుమా బ్రతుకు మోక్షార్హము మరల రాని మహిమాన్వితము. మెరయుమా బ్రతుకు మోక్షార్హము మరల రాని మహిమాన్వితము. సరళ మడక శిరసాయౌ బలపతి, సరళ మడక శిరసాయౌ బలపతి, శరణని వేడుచు చరణము బట్టితి. చరణాశ్రిత జన జయకర తారణ శరణాగతుడన్ చల్లగగనవే. చరణాశ్రిత జన జయకర తారణ శరణాగతుడన్ చల్లగగనవే. శరణాగతుడన్ చల్లగగనవే. శరణాగతుడన్ చల్లగగనవే. జై శ్రీ అహోబల నారసింహస్వామికి జై జై జై. సమర్థ సద్గురు షిరిడి సాయినాథ్ మహారాజుకి జై జై జై.